హాయ్ అండి, welcome to Vanshi's Wardrobe. First time మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం. న్యూ మోడల్ శారీస్ వచ్చాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా మగ్గం వర్క్ బ్లౌజెస్ మేడం, చాలా బాగుంది. హ్యాండ్స్కి ఇలా ఉంటాయి. బ్లౌజ్ మొత్తం ఇలా చిన్న చిన్న బూటీస్, మగ్గం వర్క్ వస్తాయి ఫ్లవర్స్ మేడం. చాలా బాగుంది బ్లౌజ్ వచ్చేసి. క్లాత్ కూడా చాలా బాగుంది మేడం. అసలు షైనింగ్ అయితే ఫుల్గా ఉంది. మంచి షైనింగ్ క్లాత్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ కలర్ ఇదండి. చాలా బాగుంది, స్మూత్గా ఉంది మేడం. మీకు అస్సలు గుచ్చుకోదు. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి మేడం. దీనిలో కలర్స్ చూపిస్తాను. నచ్చిన వాళ్ళు మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. Next colour next colour blouse అండి. ఆ నెక్స్ట్ కలర్, ఇంకో కలర్ మేడం. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్గా ఉందండి. మీకు ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి మేడం. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీయండి. Okay madam, thank you.